దారులు తొక్కితే ఎట్లా? అది సరైనది కాదు. ఈరోజు మనమందరం కూడా మనమందరం కూడా రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన ఈరోజు తప్పని పరిస్థితుల్లో అతను విభేదించే వాళ్ళు కూడా రాజశేఖర రెడ్డి పరిపాలనకు అనుగుణంగానే ఈరోజు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈరోజు పనిచేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. పూర్తి విభేదించిన వాళ్ళు, అసెంబ్లీలో విభేదించినటువంటి వాళ్ళు, పూర్తిగా బయట విభేదించినటువంటి వాళ్ళు, అదే మార్గమైంది. ఒకటే మార్గం అందరికీ మిగిలింది. ఇంకా అది రాహుల్ గాంధీని ప్రధాని చేయడం అనేటువంటి ఒక్కటే మిగిలింది. మిగిలినవన్నీ అమలు అవుతా ఉన్నాయి. మిగిలినవన్నీ అమలు అవుతున్నందుకు ఏ పార్టీలు మారినా కూడా నాకు సంతోషంగా ఉంది. ఆశయాలు కొనసాగుతూ ఉన్నాయని చెప్పేసి కొంచెం అక్కడ ఇక్కడ ఇబ్బందులు ఉండొచ్చు, కానీ చివరి ఆశయం దేశమంతా కూడా మేలు జరగాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి. అయ్యేంత వరకు మనమందరం కూడా ఒక శపథం తీసుకుందాం. అతని అతని ముందు పాలాభిషేకం చేసిన తర్వాత ఈ డెబ్బై ఐదవ సంవత్సరం ఈరోజు మనం ఆ సంకల్పంతో మనం ముందుకెళ్దాం. జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్.